హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక కొత్త ప్లేస్ని చూపించాలనుకుంటున్నాను మీ అందరికీ. ఇది సంక్రాంతి రోజు అంటే భోగి రోజు తీసింది. మేము టెంపుల్కి వచ్చామన్నమాట. మా ఏరియాలో ఇది చాలా అంటే చాలా ఫేమస్ టెంపుల్, శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇది ఎక్కడ లొకేట్ అయిందంటే ఇప్పుడు హైదరాబాద్ నుండి వచ్చే వాళ్ళకి ఐడియా ఉండాలంటే భువనగిరి నుండి రావాలన్నమాట. యాదాద్రి డిస్టిక్ కిందికి వస్తుంది, వలిగొండ మండల్ కిందికి. ఇది మా ఏరియాకి ఒక దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్స్ కూడా ఏముండదు, 15 కిలోమీటర్స్లో ఉంటుంది. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. వ్యూ చూస్తారు కదా ఎంత బాగుందో. ఇంకా మా చిన్నప్పుడైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఎవ్రీ ఇయర్ వెళ్ళేవాళ్ళం అనమాట. హోలీకి స్పెషల్ అనమాట ఈ టెంపుల్కి రావడం. ఎంత అంటే ఎంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అంటే, దీనికి చాలా వేస్ ఉన్నాయి రావడానికి, ఒక్క వే ఏం లేదు, ఒక 3 వేస్ ఉన్నాయన్నమాట. వేములకొండ నుండి రావచ్చు, అరూరు నుండి రావచ్చు, మధ్యలో ఇంకో వే ఉంటుందన్నమాట, అక్కడ నుండి కూడా రావచ్చు. కాకపోతే ఈ డెవలప్మెంట్ పేరు మీద ఈ మధ్య గుళ్ళు చాలా అంటే చాలా చేంజ్ అయిపోయినాయి. హ్యాపీయే నిజానికి. ఇట్లా ఇదంతా కొండని తొలచి రోడ్ వేశారు. అంటే ఇప్పుడు ఏజ్ బార్ అయిన వాళ్ళు కానీ, కొంచెం ఇంకా ఎక్కలేని వాళ్ళు కానీ, కొంచెం ఇప్పుడు హెల్త్ సిక్ ఉన్న వాళ్ళు కానీ అట్లా వెళ్ళడానికి చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. కానీ ఒకప్పుడు ఆ పాత కళ అనేది అయితే లేదండి. ఎందుకంటే ఈ రోడ్డును తొలిచే వేలో ఆ చుట్టుపక్కల ఉన్న చెట్లు అవన్నీ తీసేయాల్సి వచ్చింది. ఎంతైనా సరే ఇదే అని కాదు, మన భువనగిరి యాదాద్రి నరసింహస్వామి టెంపుల్ కూడా చాలా అంటే మీరు ఫస్ట్ పాత టెంపుల్ని చూసి ఇప్పుడు చూస్తే ఆ డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే ఆ దేవుడి మీద ఉన్న భక్తి మనల్ని వెళ్ళకుండా ఆపలేదు కదా. ఎలా ఉన్నా సరే దేవుడు దేవుడే, మనం వెళ్ళి చూడాలి, తప్పదు. ఇక్కడ వచ్చేసి ఇది ఎందుకు ఫేమస్ అని చెప్తున్నా అంటే, ఎక్కడ చేపలకు నామాలు ఉండవు. ఇక్కడ మీసాల లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి క్యాట్ ఫిషెస్ అంటారన్నమాట. వాటికి నామాలు ఉంటాయి, దేవుడి నామాలు ఉంటాయన్నమాట చేపలకి. అదే స్పెషల్. కోనేరు కూడా fish షేప్లో ఉంటుందన్నమాట. నీళ్ళు మాత్రం ఎలాంటి ఎంత తీవ్రమైన ఎండలు కొట్టినా నీళ్ళు ఇంకిపోవడం అనేది ఏమి ఉండదండి. ఒకప్పుడైతే ఇంకా అంటే ఇప్పుడంటే స్నానాలు ఇంటి దగ్గర చేసి వస్తున్నారు, కానీ దేవుడి దగ్గర స్నానాలు చేసి కంపల్సరీ మార్నింగ్ వచ్చి గుండంలో స్నానాలు చేయాలి. చేస్తేనే మనసుకి తృప్తి ఉంటుందన్నమాట. అలా ఉండేది, సెంటిమెంట్ చాలా ఉండేది. ఇప్పుడు ఇంకా షాప్స్ చాలా అంటే చాలా చేంజ్ అయింది టెంపుల్. మా చిన్నప్పటికి ఇప్పటికీ ఎంత తేడా ఉందంటే, ఒకప్పుడు ఆ మెట్ల మార్గం పైన అంటే మెట్ల వేలో మెట్ల మార్గం ద్వారా ఎక్కినప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం తెలుసా. మెట్టు మెట్టుకి ఆ దేవుడి నామస్మరణ చేస్తూ ఇంకా పోటీ పెట్టుకునే వాళ్ళం, ఎవరు ఫాస్ట్గా వెళ్తారు, ఎవరు ఫాస్ట్గా వెళ్తారు అంటూ. కానీ ఆ రోజులు లేవు ఇప్పుడు, అవేవి లేవు, అన్నీ మిస్ అయిపోయినట్టు అనిపిస్తుంది ఎందుకో. కానీ టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా ఫేమస్. ప్లస్ దేవుడు స్వయంభువుగా వెలిసిండు అనమాట. ఇక్కడ రాయికి వెలిసిండు, చూస్తారు కదా, ఇదే కోనేరు అనమాట.
<laughs> చూసిరా వాటర్ ఎలా ఉన్నాయో, కలర్ ఎప్పుడు అలాగే ఉంటుంది, ఏం చేంజ్ అవ్వదు.
ఈ కోనేరులో చేపలు ఉన్నాయని చెప్పాను కదా, ఈ చేపలకి ఒక స్టోరీ అయితే ఉందండి.
కానీ ఫిషెస్ ఉంటాయన్నమాట.
ఈ స్టోరీ ఒక అమ్మ నాకు చెప్పింది. ఏంటంటే ఇక్కడికి ఒక దంపతులు, ఒక ఫ్యామిలీ వచ్చిందంట. వచ్చి దేవుడి దర్శనం చేసుకొని అదే కోనేరులో స్నానం చేసి దేవుడిని దర్శించుకొని వెళ్ళేటప్పుడు అందులో ఉన్న చేపల్ని గమనించారనమాట. ఆ కోనేరులో చేపలు ఉండడం చూసి వాటిని పట్టుకెళ్ళి వంట చేసుకున్నారు. ఇక్కడ కింద గుట్ట కింద అనమాట. వంట చేసుకొని వాళ్ళు అంటే ఫుడ్ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసిర్రు. ఆ చేపల్ని మంచిగా నీట్గా కూర వండేసి పక్కన పెట్టారనమాట. తిరిగి తిందామని తినడానికి కూర్చోగా ఆ చేపల గిన్నె ఏదైతే ఉందో ఆ పాత్రను తెరిచి చూడగా అందులో ఆ వండిన చేపలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం రక్తంగా మారిపోయాయంట. చేపల కర్రీ లేదు అందులో, ఓన్లీ బ్లడ్డే కనిపిస్తుంది చూడడానికి. అందరు షాక్ అయిపోయారంట వాళ్ళు, చాలా అంటే చాలా ఆశ్చర్యపోయారంట. ఏంది మేము చేపలు తెచ్చి వండాము, కర్రీ మాత్రం ఇలా అయిపోయింది కూర అంతా, ఎక్కడ ఏం జరిగిందా అని ఆలోచించగా వాళ్ళు వాళ్ళ తప్పును తెలుసుకున్నారు. ఇదంతా కోనేరులో ఉన్న చేపలు తెచ్చి వండడం వల్లనే జరిగింది, ఇది స్వామివారి మాయే, ఆయన ఇక్కడ కోనేరులో చేపల రూపంలో ఉన్నారు కాబట్టి ఆ చేపలు కూడా దేవుడి స్వరూపాలే అనే విషయాన్ని వాళ్ళు గ్రహించి వాళ్ళ తప్పుని తెలుసుకొని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి వెంటనే మొక్కుకున్నారంట. తండ్రి మమ్మల్ని క్షమించు, మాకు తెలియక చేసిన పొరపాటు ఇది, దయచేసి మమ్మల్ని క్షమించి మన్నించు తండ్రి అని వేడుకున్నారంట. వేడుకోగానే కిందికి వెళ్ళి చూశారు మళ్ళీ, అంటే దేవుడికి వాళ్ళ విన్నపాన్ని చెప్పుకొని కిందికి వెళ్ళి చూడగా ఆ పాత్రలో ఆ చేపలు లేవు. వాళ్ళకి అర్థమైపోయింది ఇదంతా ఆ స్వామి మాయే అని. అంటే దేవుడు ఇక్కడ స్వయంభూగా వెలిసిండు అనదానికి ఇదొక నిదర్శనం అండి. ఇదైతే నాకు ఒక అమ్మ చెప్పిందనమాట. ఎందుకంటే నాకు కూడా నిజమే అనిపించింది, తప్పు లేదు. ఎందుకంటే ఆ స్వామి నామాలు కనిపిస్తాయండి. మీరు పర్టికులర్గా మంచిగా అబ్జర్వ్ చేస్తే మాత్రం స్వామి నామాలు బాగా కనిపిస్తాయి. ఎందుకంటే ఒక విషయం జరిగిందంటే కొన్ని స్టోరీస్ వస్తాయి. ఆ స్టోరీస్ అనేవి ఊరికే పుట్టవు కదా. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అవ్వడం వల్లే అలాంటివి కథల రూపంలో ప్రచారంలో ఉంటాయన్నమాట. ఎనీవే అండి, ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్. ఈ మధ్య కాలంలో వైరల్ అయిందనమాట స్వామి గురించి. మా చిన్నతనంలో అయితే ఈ ఫోన్లు ఇవేవి లేవు, అట్లా చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు మాత్రమే వచ్చారు. కానీ ఈ మధ్య కాలంలో అయితే హైదరాబాద్ నుండి కూడా వస్తున్నారనమాట. ఎందుకంటే తెలుసుకోవాలి ఆ టెంపుల్ యొక్క విశేషాలు ఏంటి అనే దానిపైన. ఎందుకంటే స్వామి మహిమలు అనేవి తెలిసినప్పుడు మనకి ఆ ఉత్సాహం అయితే ఉంటుంది తెలుసుకోవాలని.
సో విన్నారు కదా మా ఆవిడ చెప్పింది. యాక్చువల్గా తనతో ఎందుకు చెప్పించానంటే తను ఉండేది అక్కడే కదా, ప్రతి సంవత్సరం వాళ్ళు వెళ్ళారు వాళ్ళు చిన్నప్పుడు. సో తనకు ఆ టెంపుల్తో ఎక్కువ అటాచ్మెంట్ ఉంది, అందుకనే తనకు తెలిసింది, తను చెప్పేసింది ఆ history మొత్తం.
బట్ నేను మాత్రం 2 or 3 times వెళ్ళిన ఈ టెంపుల్కి. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇక్కడే సత్యనారాయణ వ్రతం చేయించారు మా మామయ్య. సో నాకు చూసినప్పుడు చాలా బాగా అనిపించింది అప్పుడు. ఇప్పుడు పర్టికులర్గా మీకు చేపల మీద మీకు నామాలు సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో. బట్ నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను చూశాను, నాకు కనిపించింది, నామాలు ఉన్న చేపలు కనిపించింది. సో అప్పుడు కొంచెం వండర్ అనిపించింది, ఎందుకంటే ఆ చేపలకు అట్లా నామాలు ఉండడం అనేది బయట ఎక్కడ మనం చూడం కదా. సో అది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఆ టెంపుల్ విశిష్టత అనేది మనకి తెలుస్తుంది. ఇగో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇది మొత్తం కొంచెం లాంగ్ వ్యూ నుంచి తీసిన, చూడడానికి చాలా బాగుంది కదా. వాటర్ మొత్తం చాలా గ్రీన్గా ఉన్నాయి. పక్కనే ఇక్కడ టెంపుల్ ఉంది, విగ్రహం ఉంది. ఇంతకుముందు మీరు చూసిందేమో స్వయంభూ వెలిసిన ఆ రాయి మీద వెలిసిన దేవుడిది ప్రతిమ చూశారు. నేను కంప్లీట్గా అది ఒక మీకు ఫోటో కూడా పెడతాను చూడండి. సో బ్యాక్ సైడే ఇట్లా ఉంటుంది. తర్వాత పక్కనే ఇక్కడ hanuman టెంపుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, వాళ్ళు పాటలు పాడుతున్నారు, అందుకే వాళ్ళది వాయిస్ కూడా వినిపిస్తున్నాను చూడండి.
నిత్యం పద్మాలయాం దేవి సామం పాతు సరస్వతి భగవతి భారతి భూనేను బింబాలన శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విద్యోపశాంతయే.
ఆయన మా మామయ్య అండి.
జై hanuman.
అగజనాన్ని ఫస్ట్ చెప్పాలి, ఫస్ట్ చెప్పాలి. అగజనాన్న పద్మ.
విన్నారు కదా ఎంత క్యూట్గా పాడుతున్నారో. మా సడ్డకుడు అంటే వాళ్ళ పిల్లలిద్దరు, మా పాప ముగ్గురు కలిసి వాళ్ళకు తెలిసిన పద్యాలు అవి పాడారు. సో దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకున్నారు, లడ్డు పులిహోర అవి తీసుకున్నాము. నేను కొంచెం స్లోగా ఎక్కడం దిగడం చాలా స్లోగా, ఎందుకంటే మనం వెళ్ళడమే బయటకు వెళ్ళడమే చాలా రేరు. సో టెంపుల్కి వెళ్ళాం కదా, అంటే అది కొంచెము హైట్ కానీ స్లోపు ఉంటుంది. దిగేటప్పుడు కొంచెం కాళ్ళు పిక్కలు పట్టేస్తే కొద్దిగా స్లిప్ అయ్యామంటే పడిపోతాం. చూస్తున్నారు కదా, మీకు కొద్దిగా అర్థమవుతుంది వీడియోలో కూడా. లెఫ్ట్ సైడ్ మొత్తం లోయలాగా ఉంటుంది అంతా, అందుకే అట్లా కట్టారు ఇట్లా మనకి అటు పడిపోకుండా. చాలా కోతులు ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి కోతులు అన్నీ. మొత్తానికి రిటర్న్ అయిపోయాము. హిల్ వ్యూ చూసారా, కొంచెం మనకి మన ఘాట్ రోడ్ లాగా ఉంటుంది. బట్ అంత కర్వ్ ఏ ఉండదు, పర్వాలేదు. నార్మల్గా కారు డ్రైవ్ చేసుకోవడానికి అంత ఇబ్బంది ఏమి ఉండదు. వ్యూ మాత్రం చాలా బాగుంది కదా, చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది ఆ హిల్ ఏరియాలంతా. సో ఇది గాయ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకో.